కర్నూల్ నగరంలోని కొండారెడ్డి బురుజు దగ్గర ఉన్న సిసిఎస్ చర్చిలో జనవరి ఒకటో తేదీన ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా సిసిఎస్ చర్చి అధ్యక్ష కార్యదర్శులు సోలెమన్ అనిల్లు మాట్లాడుతూ సిసిఎస్ చర్చి సభ్యులకు, కర్నూలు నగర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరి కష్టాలు తొలగిపోవాలని, యేసుప్రభు ఆశీస్సులతో సుఖ సంతోషాలతో జీవించాలని కోరారు.
ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము కొత్త సంవత్సరం నాడు కోల్ సెంట్రల్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ వీరి యొక్క సందేశం ఏమంటే, ఈ యొక్క నూతన సంవత్సరంలో క్రైస్తవ ఆధ్యాత్మిక సత్యములు తెలుపుతూ యేసుక్రీస్తు యొక్క జననము గురించి తదితరమైనటువంటి సువార్త సేవ చేయుటకు ఈ యొక్క చర్చి స్థాపింపబడింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అంతట్లో మేము ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కృషి చేసి మేము మా యొక్క స్టాండింగ్ కమిటీ, ఎస్పెషల్లీ మా సెక్రటరీ శ్రీ కారి అనిల్నాథ్ తదితరులమందరం శ్రమపడి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము విజయవంతంగా గావించుదామని మీకు తెలుపుతున్నాము.
కోల్ సెంటినల్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ పక్షంగా, సంఘ కాపుల పక్షంగా మరియు సంఘ స్టాండింగ్ పక్షంగా మరియు ప్రెసిడెంట్ శ్రీ ఎస్ సుబ్రహ్మణ్యం గారి సమక్షంలో మరి సంఘ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే మాదిరి కర్నూలు నగర పుర ప్రజలకు కూడా మరి కోల్ సెంటినల్ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ పక్షంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలి తెలియజేస్తున్నాను. మరి ఈ సంవత్సరం అంతా కూడా మరి అందరూ మరి సంతోషము, శాంతి, సుఖము, ఆనందంతో అందరూ వర్ధిల్లాలని, ఆ రకంగా యేసు ప్రభు వారు అందరిని నడిపించాలని నేను మనసారా కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.